దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవత దేవుడు గడిచిన 2025 సంవత్సరం అంతా కూడా దేవుడు ఆయన యొక్క సజీవమైన రెక్కల చోటున మనల్ని భద్రపరిచి మనల్ని కాచి కాపాడాడు. అందునిమిత్తమే దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం, దేవాతి దేవునికి వందనములు చెల్లిస్తున్నాం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, 2026 సంవత్సరంలోనికి మనము అడుగుపెట్టి ఉన్నాము కదా. నూతన సంవత్సరము, సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడు అస్తమిస్తాడు. అంటే భూమి తన చుట్టూ తాను తిరిగితే ఒక రోజు ఏర్పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరిగితే ఒకసారి 365 రోజులు అంటే సంవత్సరం అవుతుంది. కనుక మనము నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే ఈ నూతన సంవత్సరంలో మనం నిజంగా నూతనత్వాన్ని మనం పొందుకుంటున్నామా? నూతన క్రియలు కలిగి మనం జీవిస్తున్నామా? నూతన జీవితాన్ని మనం అనుభవిస్తున్నామా? నూతన మార్పు మనలో వచ్చిందా? చూడండి, ఈ నూతన సంవత్సరంలో ఎవరైనా కొత్త కారు కొనుక్కున్నారనుకోండి, షోరూంలోంచి బయటికి వచ్చిందంటే అది దాని యొక్క నూతనత్వాన్ని కోల్పోతుంది. ఒక మొబైల్ కనుక కొనుక్కుంటే అది షోరూంలోంచి బయటికి వచ్చేగానే మనం ఒక వారం 4 రోజులు వాడగానే దాని యొక్క నూతనత్వాన్ని కోల్పోతుంది. మనం ఎప్పుడైతే గనక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులో మనం ఉంటామో, మనము ఇదిగో ప్రాచీన పాపపు పాత స్వభావం పోయి నూతన స్వభావం మనం కలిగి ఉంటామో. ఒక్కసారి కనుక మనం ఆ నూతన స్వభావాన్ని మనం పొందుకున్నప్పుడు, ఏదో కారు షోరూంలోంచి వచ్చినప్పుడు బయటకు వస్తే తన నూతనత్వాన్ని పోగొట్టుకున్నట్టుగా మనం ఉండమండి. ఎందుకు? మనం ఒక్కసారి క్రీస్తు ద్వారా ఆ నూతనత్వాన్ని, నూతన ఆత్మని, నూతన శక్తిని, ఆ నూతన మార్పుని, నూతన జీవితాన్ని, నూతన మనసుని, నూతన హృదయాన్ని మనం పొందుకున్నప్పుడు పాతగలమండి. ఎందుకనంటే వాక్యము ద్వారా ప్రతిరోజు కూడా మనం ఏం చేస్తాం? ఉదక స్నానం చేస్తామండి. వాక్యము ద్వారా ఇదిగో ప్రతిరోజు కూడా మనం కాల్చబడతామండి. బంగారము ఏ విధంగా అయితే కాల్చబడుతుందో, దానిలో ఉన్నటువంటి మలినము ఏ విధంగా అయితే పోయినప్పుడు అది ఎంత దానికి విలువ ఉంటుందో, అట్టి రీతిగానే ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఇంతవరకు విలువ లేదేమో, క్రీస్తు ద్వారా నూతనత్వాన్ని పొందుకుంటున్నాం, క్రీస్తు ద్వారా విలువను పొందుకుంటున్నాము. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయం 17 వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల. ప్రియ సహోదరి సహోదర, క్రీస్తునందు ఉండటం అంటే వెళ్ళిపోయి సంఘంలో కూర్చుంటాం, బైబిల్ పట్టేసుకుంటాం కాదండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా సరే మనం భీతిల్లిపోకూడదు, భయపడిపోకూడదు, బెంబేలెత్తిపోకూడదండి. క్రీస్తు సైనికుల వల్లే మనం ఆయన వైపు మనం నిలబడినట్లయితే, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనందరము కూడా ఈ కడవరి దినాల్లో దేవుడు ఒక చివరి అవకాశం ఇచ్చాడు మనకి. నూతనత్వమును మనం పొందుకొని నూతన జీవితాన్ని గనక మనం ప్రారంభించినట్లయితే గతాన్ని మర్చిపోయి ఇదిగో మన ముందున్నటువంటిది ఆ గమ్యం కొరకు మనం ప్రయాసపడినట్లయితే దేవుడు మనము భూమి మీద ఉన్నంత వరకు కూడా నూతన క్రియల్ని, నూతన జీవితాన్ని కలిగి ఉంటాం. ఆ క్రియలను బట్టే అనేక మంది దేవునిలోకి నడిపింపబడతాం. ఆయన వాక్యం సెలవిస్తుంది, ఆయన ఎడల ఉన్నట్లయితే, క్రీస్తు నందు ఉన్నట్లయితే వాడు నూతన సృష్టి. పాతవన్నీ కూడా గతించిపోయినాయండి, విడిచిపెట్టేయండి, మళ్ళీ వాటి జోలికి మీరు వెళ్ళవద్దు. ప్రభువా, నాకు నూతన హృదయాన్ని, ఇదిగో నేను మీకు నూతన హృదయాన్ని నేను మీకు ఇస్తాను. నేను మీలో ఉన్నటువంటి రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని ఇస్తాను. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రికలో 6వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే, రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, క్రీస్తు యేసులోనికి బాప్తిసము పొందిన మనం అందరమును ఆయన మరణములోనికి బాప్తిసము పొందితిమని మీరు ఎరుగురా. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు. అవును కదండి, మన పాత రోత అన్నీ కూడా పాతి పెట్టబడ్డాయి. బాప్తిసము ద్వారా మరలా మనం ఇదిగోండి మనము నూతన జీవం పొందిన వారమై ఉన్నట్లుగా మనం నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, నూతన ఆత్మతోటి, నూతన క్రియలతోటి, నూతన మనసుతోటి గనక ఈ నూతన సంవత్సరంలో, ఈ 2026 సంవత్సరం అంతా కూడా దేవుడు ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయబోచున్నాను, అది ఇప్పుడే రైట్ now మొలుచును. ఎప్పుడండి? మన పాతవన్నీ కూడా విడిచిపెట్టేయాలి, విసర్జించేయాలి. విడిచిపెడితే అంటే మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాం. ఒక వస్తువు విడిచిపెడితే ఏం చేస్తాం? మరలా తెచ్చుకుంటాం. విసర్జిస్తే దాని జోలికి వెళ్ళమండి మనం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మరి యొక్క నూతన సంవత్సరాన్ని మనకి ఇచ్చాడంటే, అందుకే 7వ అధ్యాయంలో కూడా రోమీయులకు రాసినటువంటి పత్రికలో 7వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, ఇదిగో ధర్మశాస్త్రం నుండి విడుదల పొందుతీమి. అవును కదండి, ఎన్నో అబద్ధాలు ఆడడం, దొంగతనంలో చేయకూడనటువంటి పనులు, వాటన్నిటి నుండి కూడా విడుదల పొందుకున్నామండి. అయ్యో నా కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వాటన్నిటి నుండి దేవుడు మనల్ని విడిపించాడండి. ఎందుకు? ఆయన కలువరి సిలువెక్కి ఆయన ప్రాణాన్ని మన కొరకు ఆయన అర్పించాడు కనుక మనం విడుదల పొందుకున్నామండి. ఎందుకు విడుదల పొందుకున్నాం? విడుదల పొందుతుమి కనుక మనం అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైనటువంటి నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. అవును కదండి, ఆత్మానుసారమైనటువంటి నవీన స్థితి కలిగి మనము సేవ చేయాలండి, పరిచర్య చేయాలి. సేవ అంటే వాక్యం ఒకటే బోధించేస్తే, యూట్యూబ్లో పెట్టేసినంత మాత్రాన, లేకపోతే సంఘంలోనికి బోధించేసినంత మాత్రాన సేవ కాదండి. ఒకరు ఆకలిగా ఉంటే ఆహారం పెట్టడం, వస్త్రహీనతలో ఉంటే వారినండి సేవ చేయటం, అది కూడా. ఒకరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఒకరు ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు వారిని ఆదరించినట్లయితే అది కూడా సేవ అండి. ఒకరిని ఆదరించాలి, ఒకరిని ఓదార్చాలి, ఒకరిని మనం చేర్చుకున్నట్లయితే ఇదిగో ఆత్మానుసరైనటువంటి నవీన స్థితి గనక మనకి మన ఆత్మ గనక మారినట్లయితే మన ఆత్మ యొక్క స్థితి, దేవుని యొక్క ఆత్మను మనం పొందుకుని ఆ క్రియల రూపంలో కనుక మనం చేసినట్లయితే ఆ సేవ, ఇదిగోండి దేవుడు ఈ నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని నూతన క్రియలతోటి ఆయన మనల్ని నింపుతానని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అదేవిధంగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయము 24 వచనం చూస్తే, నీతియు యథార్థమైన భక్తి గలవారై. మన క్రియలు ఎల్లప్పుడూ కూడా నూతనంగా ఉండాలంటే నీతి కలిగి మనం జీవించాలండి. యోబు నీతిమంతుడు, యథార్థత కలిగినటువంటి వాడు, చెడుతనాన్ని విసర్జించాడండి. ఇదిగోండి, నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. అవునండి, మనం ధరించుకోవాలి. ఏదో బట్టలు వేసుకున్నట్లుగా కాదు. మనం బట్టలు వేసుకుంటాం కదా శరీరానికి, మన ఆత్మకు కూడా నవీన స్వభావాన్ని, నూతన ఆత్మని, నూతన మనసుని మనం పొందుకున్నట్లయితే, మనం ధరించుకున్నట్లయితే దేవతి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో, ఈ నూతన సంవత్సరంలో దేవాతి దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఎవరికి?
ఎవరికి పడితే వాళ్ళకి దేవుడు వాగ్దానం చేస్తాడా? అబ్రహాం గారికి వాగ్దానం చేశాడు. ఆయన నీతిగా, న్యాయంగా, యథార్థంగా దేవుని యొక్క స్నేహితుడిగా ఉన్నాడండి. ఇదనా దేవునికి స్నేహితుడిగా, దేవునికి దగ్గరగా, యథార్థపరుడిగా, నవీన స్వభావాన్ని పొందుకుని నువ్వు క్రీస్తునందు ఉన్నట్లయితే నువ్వు నూతన సృష్టి అంటున్నాడు. అటువంటి వారికి అంటున్నాడు దేవుడు, వాగ్దానం ఇస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో యెషయా గ్రంథం 60 అధ్యాయం 20 వచనంలో చూస్తే, నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములో సమాప్తములగును. ప్రియా సహోదరి సహోదరా, క్రీస్తునందుంటే సూర్యుడంట అస్తమించడంట, చంద్రుడు క్షీణించడంట. యెహోవాయే నీకు నిత్యమైనటువంటి వెలుగు, ఆత్మీయ వెలుగు నీకు దయచేస్తాడు. ఈ నూతన సంవత్సరంలో నీ దుఃఖ దినముల సమాప్తములో ప్రియా సహోదరి సహోదర, దేవుని కొరకు ప్రయాసపడుతున్నావా? దేవుని కొరకు నువ్వు శ్రమ పడుతున్నావా? దేవుని కొరకు నువ్వు నిందలు అనుభవిస్తున్నావా? దేవునిలో నువ్వు జీవిస్తున్నావా? దేవునితోటి నువ్వు సహవాసం చేస్తున్నావా? నూతన ఆత్మను పొందుకున్నావా? క్రీస్తునందు నువ్వు ఉన్నావా? ఆయన అంటున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తములు ఆయను. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అయ్యో, నా చెడుతనాన్ని విసర్జించాను, ఇదిగో నాకున్నటువంటి పాతవన్నీ కూడా నేను విడిచిపెట్టేశాను అని దేవుని యొక్క వాక్యం చాల్సింది. దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసును కలిగ చేస్తుందంట. అటువంటి వారికి ఇది ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేటువంటి దేవుడు వాగ్దానాలు. కనీసం ప్రియా సహోదరి సహోదరులారా, నూతన సంవత్సరంలో నూతన మనసును కలిగి, నూతన ఆలోచనలు కలిగి, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క మనసు అది కలిగి ఉంటే మన మాట తీరు, మన ప్రవర్తన, మన ఆలోచనలు మారతాయి. అందుకే నన్ను నీ దుఃఖ దినములు సమాప్తమాయల మగును, నీ జనులందరూ నీతిమంతులైందరు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతంగా స్వతంత్రించుకొందురు. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నికలైన వాడు బలమైన జనమగును. ప్రియ సోదరి సోదరా, అయ్యో నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దాన్ని అని అనుకుంటున్నావేమో. ఒంటరి వాడే 1000 మంది అగును. ప్రియ సోదరి సోదరా, ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఒంటరిగా ఉన్నావు అనుకున్నావేమో, దేవునికి తోడుగా ఉన్నాడు. నీతిగా, యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆ నవీన స్వభావం నువ్వు ధరించుకుని నూతన జీవితాన్ని కనుక నువ్వు ప్రారంభించినట్లయితే, ఎలాగండి నూతన జీవితం అంటే? నీవు మాట కనుక సరిగ్గా లేదా మార్చుకో. ఒకరు నువ్వు ఆదరించట్లేదా ఆదరించు. ఇదిగో ఒకరు మేలు కొరకు నువ్వు పాటుపడినట్లయితే అదేనండి నూతన స్వభావము, నూతన మనసు, నూతన క్రియలు. మన యొక్క క్రియల ద్వారా మంచి చేసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి, పేరు కోసము గొప్పల కోసం కాదు కానీ అటువంటి వారిని అన్నాడు, ఇదిగో యెహోవానగు నేను తగిన కాలంలో ఈ కార్యములు త్వరపెట్టుదును. ఎప్పుడో కాదండి, ఆయన అంట సూర్యుడు కూడా అంట ఉదయించడానికి త్వరగా ఎప్పుడు తెల్లారుతుందని ఆయన అంత త్వరగా ఎదురు చూస్తున్నాడు. నీతి సూర్యుడు మీ మీదను మీ కుటుంబాల మీదను ఈ నూతన సంవత్సరపు దీవెనలు, ఒంటరైనటువంటి వాడు 1000 మంది అగును, ఇదిగో బలహీనుడు ఉన్నటువంటి వాడు బలవంతుడగును. ఎన్నికలైనటువంటి వాడిని దేవుడు బలమైనటువంటి జనంగా చేస్తున్నాడు. అటువంటి కృపదేవుడు మనందరికీ ఈ నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని, నూతన మనసుని దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. గడిచిన 2025 సంవత్సరం అంతయు ప్రభా నీ సజీవన రెక్కల భద్రపరచు, మా పాపములు క్షమించిన, మా తప్పిదములు క్షమించు. మరొక నూతన సంవత్సరాన్ని మా జీవితంలో నువ్వు అనుగ్రహించావు తండ్రి. మా బిడ్డల మీరు జ్ఞాపకం చేసుకోండి, నూతన జీవితాలు వారికి అనుగ్రహించండి. మా భార్యను, మా భర్తను ప్రభా, మా కుటుంబాలు ప్రభా, మా బంధువులు, స్నేహితుల్ని, మా సంఘంలో ప్రభా ఐక్యత ప్రభా, ప్రేమ ప్రభా, ఒకరినొకరు మేము పురుకొల్పుకుంటానికి ఆ నూతన మనసులు మాకు అనుగ్రహించి నూతన దీవెనలతో మమ్మల్ని నింపమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. మీ అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.